అష్టలక్ష్మి యొక్క అనుగ్రహం పొందే భక్తులు ఈ విధంగా ప్రార్థిస్తే ఆమె నుండి ధన సంపద లభిస్తుంది, కష్టాలు తొలగిపోతాయి. అష్ట కష్టములు బాపే తల్లి, బాపే తల్లి, అష్టైశ్వర్యములు వసగే తల్లి, వసగే తల్లి, అష్టలక్ష్మిగా అవనిలో మెలిగే, అష్టలక్ష్మిగా అవనిలో మెలిగే, శిష్ట మనోహరి కరుణాసాగరి, శ్రీలక్ష్మీ పూజకు రారండి. సిరి సంపదలు వసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. సౌభాగ్యములను కూర్చే తల్లి సౌభాగ్యలక్ష్మి, ధన కనకాదులను వసగే తల్లి శ్రీధనలక్ష్మి, శ్రీధనలక్ష్మి నోముల నోసే. అష్ట కష్టములు బాపే తల్లి, బాపే తల్లి, అష్టైశ్వర్యములు వసగే తల్లి, వసగే తల్లి, అష్టలక్ష్మిగా అవనిలో మెలిగే, అష్టలక్ష్మిగా అవనిలో మెలిగే, శిష్ట మనోహరి కరుణాసాగరి, శ్రీలక్ష్మీ పూజకు రారండి. సిరి సంపదలు ఒసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. సౌభాగ్యములను కూర్చే తల్లి సౌభాగ్యలక్ష్మి, ధన కనకాదులను వసగే తల్లి శ్రీధనలక్ష్మి, శ్రీధనలక్ష్మి నోముల నోసే.